అందరికీ నమస్కారం అండి. ఈరోజు కళ్యాణ్ రాము samyuktha menon జంటగా నటించిన devil సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా ఎలాగుంది, హిట్ అయిందా, ఫ్లాప్ అయిందా, కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అన్నది మనం పూర్తి వివరంగా తెలుసుకుందాము. కళ్యాణ్ రాము, samyuktha menon, మాళవిక నాయరు, శ్రీకాంత్ అయ్యంగార్ తదితరులు నటించారు ఈ సినిమాలో. దర్శకత్వం వచ్చి అభిషేక నామ, సంగీతం వచ్చి హర్షవర్ధన్ రామేశ్వర్. ఈ సినిమా కథ ఏంటంటే, ఈ సినిమా కథ అంతా 1945లో సాగుతుంది. స్వతంత్రం కోసం పనిచేస్తున్న ఆజాద్ హింద్ ఫౌజ్ చీఫ్ సుభాష్ చంద్రబోస్ ఇండియాకు వస్తున్నట్టు తన అనుచరులకు తెలియజేస్తాడు. తను ఎక్కడ ల్యాండ్ అవ్వాలనేది కోడ్ రూపంలో తెలియజేయాలని తన ముఖ్య అనుచరుడు త్రివర్ణకు లేఖ ద్వారా తెలియజేస్తారు. చంద్రబోస్ ఇండియాకు వస్తున్నట్టు తెలుసుకున్న బ్రిటిష్ ఆర్మీ అతన్ని పట్టుకునేందుకు ప్రయత్నిస్తుంది. అదే సమయంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో రాసపాడు జమీందారు కూతురు విజయ అంటే అభిరామి హత్య జరుగుతుంది. ఈ కేసు విచారణ బాధ్యతలను బ్రిటిష్ సీక్రెట్ ఏజెంట్ devil అంటే కళ్యాణ్ రాముకు అప్పజెప్తారు. డెవిల్కి విజయ్ కజిన్ వైషద అంటే samyuktha menon అనుమానం కలుగుతుంది. ఆమెతో ప్రేమలో పడినట్టు నటించి అసలు విషయం తెలుసుకోవాలని భావిస్తాడు. బోసును పట్టుకునే ఆపరేషన్కు ఈ కేసులో ఉన్న సంబంధం ఏంటి, బోసు ముఖ్య అనుచరుడు త్రివర్ణ ఎవరు, తర్వాత ఏమైంది, బోస్ ఇండియాకు వస్తున్నట్టు బ్రిటిష్ సైన్యానికి ఎలా తెలిసింది, నైషధ అంటే samyuktha menon రహస్యంగా కలుసుకున్న వ్యక్తి ఎవరు, ఈ కథలో మాళవికా నాయర్ పాత్ర ఏంటి, అన్నీ తెలియాలంటే సినిమా చూడాల్సిందే. devil కథ కథనం రెండు పాతవగానే ఉంటాయి. హీరో సీక్రెట్ ఏజెంట్గా ఉండి ఓ ఆపరేషన్లో పాల్గొనడం, అతను తన ఒరిజినాలిటీ కప్పిపుచ్చి మరోలా నటించడం, లాస్ట్ క్లైమాక్స్లో అసలు విషయం తెలియడం, తర్వాత శుభం కార్డు, ఈ తరహా కథలు తెలుగులో మనకు చాలానే వచ్చాయి. సినిమా అయితే మాత్రం జస్ట్ యావరేజ్గా ఉంటుంది. వెళ్ళిన ప్రేక్షకుడికి ఎవరికి కూడా బోర్ అయితే కొట్టదు, కానీ మధ్య మధ్యలో ల్యాగ్ సీన్ లేకుండా ఉంటే కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉండేది. సినిమా టోటల్గా అయితే మాత్రం ఏదో యావరేజ్గా ఉంటుంది. ఇందులో nandamuri kalyan ram, samyuktha menon అయితే బాగానే యాక్ట్ చేశారు. సాంగ్స్ అయితే ఏదో మాదిరిగా ఉంటాయి. అసలు ఈ సినిమాకి కలెక్షన్స్ చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. అలాగే ఏ క్లాసుల్లో ఏదో మాదిరిగా ఉంటే బిఎన్సీలో అయితే మరీ ఘోరంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇంగ్లీష్ టైటిల్స్ పెట్టడం వల్ల. లాస్ట్ టైం కూడా కళ్యాణ్ రాము అమీగోస్ అని టైటిల్ పెట్టి చాలా ఘోరాతి ఘోరంగా ఫ్లాప్ అయింది. అలాగే ఇప్పుడు కూడా devil అనే ఇంగ్లీష్ టైటిల్ పెట్టడం వల్ల ఈ సినిమాకి ఎక్కడా హౌస్ఫుల్ బోర్డులు అయితే పడలేదు. చాలా చోట్ల బిఎన్సీలో అయితే 5,000, 7,000, 6,000 ఈ విధంగానే కలెక్షన్స్ నడిచాయి. రేపు నుంచి కొన్ని మానుషులు కొన్ని విలేజ్ల్లో అయితే నో ఆడియన్స్ అని కూడా ఏజెంట్లు పెట్టే పరిస్థితిలో ఉంది. సినిమా అయితే మాత్రం కలెక్షన్స్ చాలా డల్లగా ఉన్నాయి. సినిమా యూనిట్కి ఎవరు చెప్పారు ఏంటో నాకేం అర్థం కాదు, కానీ యూనిట్గా అందరూ సంబరాలు చేసేసుకోవడం, సినిమా ఏదో హిట్ అయిపోయినట్టుగా బాణాసంచి కాల్చేసి నలుగురు ఐదుగురు యూనిట్ సభ్యులందరూ కూర్చుని ప్రెస్ మీట్ పెట్టేసి cinema super hit super hit అంటూ మీడియాను వాడుకుంటూ ఉన్నారు. సినిమా అయితే టాక్ అయితే మాత్రం జస్ట్ ఏదో బిలో యావరేజ్ అని టాక్ వచ్చింది తప్ప సినిమా అయితే సూపర్ హిట్ అనే టాక్ రాలేదు. అసలు వీళ్ళు హీరో కానీ డైరెక్టర్ కానీ నిర్మాత కానీ ఎవరు కూడా కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయా అన్నది తెలుసుకోరా వీళ్ళు? నాకు అర్థం కావట్లేదు. దారుణమైన కలెక్షన్లు ఉన్నాయి. మార్నింగ్ షో 11 గంటలకు బుకింగ్ ఓపెన్ చేస్తే 12 కల్లా బుకింగ్ క్లోజ్ అయిపోతాయి. అన్ని చోట్ల నుంచి కలెక్షన్స్ వస్తాయి. ఏ విధంగా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ప్రమోషన్ కోసం సెలబ్రేట్ చేసుకుంటున్నారా? నిజంగా కొన్ని సెంటర్లో రెంట్లు కడితే డిప్ షీట్లు అనమాట సినిమా. అలాంటి దాన్ని వీళ్ళు సూపర్ హిట్ సూపర్ హిట్ అంటూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది చాలామంది ఈ మధ్య అలాగే మొదలెట్టారు. ఇక్కడ ఎలాగుంటున్నాయన్న కలెక్షన్ తెలుసుకోవట్లేదు. డిస్ట్రిబ్యూటర్ సేఫ్ అవుతాడా, డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి అన్నది కూడా ఎవరికి అవగాహన లేదు. ఏదో మనం అమ్మేసుకున్నాం, మన డబ్బులు మనకు వచ్చాయా, సినిమా బాగా టాక్ వచ్చింది, ఇంకేముంది కుమ్మేస్తుంది అని అనుకుంటూ ఉన్నారు వీళ్ళు. అసలు కలెక్షన్ల విషయంలో అయితే తెలుసుకోవట్లేదు. అంత దారుణంగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. నేను ఆల్రెడీ సాలారు రివ్యూలో కూడా పెట్టాను. దీని ముందు వారంలో సాలార్ రిలీజ్ అయింది. ఆ సాలారు ఇలాంటి పెద్ద హీరోలు సినిమాలకి బ్లాక్లో టికెట్లు అమ్ముతూ ఉన్నారు. అంటే 500, 700, 1000, 2000 పెట్టి కొని సినిమా ఆడియన్స్ వస్తూ ఉన్నారు. దానివల్ల తర్వాత వారంలో చిన్న హీరో సినిమాకి దెబ్బ పడిపోద్దని నేను లాస్ట్ టైము సాలార్ రివ్యూలో కూడా చెప్పాను. ఈ పెద్ద హీరోలు చేసే బ్లాక్ మార్కెట్ వల్ల ఈ 30-40 మంది హీరోలు చాలా దారుణమైన కలెక్షన్లు ఉంటా ఉన్నాయి. ఈ విషయాన్ని ఈ చిన్న హీరోలు ఎవరో తెలుసుకోవటం లేదు. వాళ్ళందరూ ఒక భ్రమలో బతికేస్తూ ఉన్నారు, కలెక్షన్స్ ఎందుకు ఉండట్లేదు అన్నది. సినిమా ప్రేక్షకులు అందరూ ఒకలే, వాళ్ళే చూడాలి, ఈ వారం చూడాలి, వచ్చే వారం కూడా వాళ్ళే చూడాలి. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ సాలార్లోనే ప్రభాసే లాగేసుకున్నాడు. ఈ సినిమాకి ఎందుకు వస్తారు? ఒకవేళ వచ్చినా సినిమా సూపర్ డూపర్ హిట్ అనే టాక్ వస్తే కానీ రారాళ్ళు. అలాంటిది ఇలాంటి యావరేజ్, బిలో యావరేజ్ సినిమాలు ఏదో ఓటీటీలో చూసుకుందాం అనుకుంటారు తప్ప ఎవరు అయితే సినీ ప్రేక్షకులు అయితే థియేటర్కి అయితే రావడం లేదు. నేను సినిమా అయితే మొత్తం చూశాను, ఏదో వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కసారి టైంపాస్కి ఏదో చూడొచ్చు. బట్ సినిమా అయితే ఇది కమర్షియల్గా అయితే మాత్రం ఫ్లాప్ సినిమా ఇది. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.